లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇంద్రకీలాద్రి మీద వెలసి ఉన్నటువంటి కనకదుర్గాదేవి మహాలక్ష్మిగా మనకి దర్శనమిస్తుంది. ఆ మహాలక్ష్మిని సేవించుకుని ఆవిడ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆవిడ రూపాన్ని ఒక్కసారి ధ్యానం చేద్దాం. కమలాలను రెండు చేతులతో ధరించి అభయ వరద ముద్రలని హస్తాలతో ప్రదర్శిస్తూ గజరాజులు తనని సేవిస్తూ ఉండగా మహాలక్ష్మి రూపంలో అమ్మ మనకి దర్శనమిస్తుంది. ఈ రూపం ఎక్కడిది, ఎప్పటిది అంటే క్షీర క్షీర సముద్రరాజ తనయగా ఆవిర్భవించినప్పుడు. అన్ని కల్పాలలోనూ కూడా విష్ణువుకి అనపాయినిగా ఉండేటటువంటి లక్ష్మీదేవి తాను కూడా విష్ణువుతో పాటు ఆవిర్భవించటం జరిగింది. ఏ విధంగా అయితే విష్ణువు రకరకాల రూపాలను ధరించి అనేకంగా ఆయన ఆవిర్భావానికి అవతరించటానికి కారణాలు భిన్నంగా ఉన్నట్టే ఆయనతో పాటు ఈవిడ కూడా ఆవిర్భవించింది. అన్నిసార్లు ఒకే రకంగా కాదు. ఒకసారి అగ్ని నుండి ఆవిర్భవించింది, ఒకసారి మారేడు చెట్టు నుండి ఆవిర్భవించింది, ఒకసారి లవణ సముద్రంలోంచి ఆవిర్భవించింది, మరొక్కసారి పాల సముద్రంలోంచి ఆవిర్భవించింది. మనకి దగ్గరగా ఉన్నటువంటిది ఈ మధ్యకాలంలో మనం ఉన్నటువంటి మన్వంతరంలో జరిగినటువంటిది క్షీర సముద్రంలో నుంచి ఆవిర్భవించినటువంటిది. ఆ క్షీర సముద్రంలోంచి ఆవిర్భవించినటువంటి ఆ తల్లి ఆవిడ పుట్టంగానే ఆవిడికి పురిటి స్నానం చేయించటానికని దేవతా స్త్రీలందరూ కూడా చక్కగా అక్కడికి వచ్చేటప్పటికీ దిగ్గజాలు ఆకాశగంగా జలాన్ని బంగారు పాత్రలతో తెచ్చి సిద్ధంగా పెట్టేట. మనం చూసేటటువంటి బొమ్మలు అలా ఉంటాయి, ఇటొకటి అటొకటి రెండు ఏనుగలు ఉండి అమ్మవారి మీద నీళ్లు పోస్తూ ఉన్నట్టు. కానీ రెండే కనపడుతున్నాయి, కానీ ఎనిమిది దిగ్గజాలు ఉన్నాయి అక్కడ, కనపడేవి మాత్రం రెండే. అలా ఆకాశగంగా జలాలతో చక్కగా ఆవిడికి అభిషేకం చేసినటువంటి సందర్భంలో ఆవిడ సముద్రం నుంచి ఆవిర్భవించింది గనక అలా రెండు చేతులతో రెండు పద్మాలు ధరించింది. తరువాత ఎప్పుడైతే లక్ష్మీదేవి సముద్రంలో దాక్కుందో అలిగి ఇంద్రుడు చేసినటువంటి అపచారం వల్ల స్వర్గలక్ష్మి లోపించింది. మళ్ళీ మనకెప్పుడు లభ్యమవుతుంది అంటే లక్ష్మీదేవి విష్ణువుని చేరుకున్నాక మాత్రమే యథాప్రకారంగా మనకు కావాల్సింది లభిస్తుంది అన్నారు. అలా లక్ష్మీదేవి ఆవిర్భవించగానే ఆవిడ ముకుందుణ్ణి చేరుకుంది. ఇక్కడ అదే కదా చెప్తారు, త్రైలోక్య కుటుంబిని వందే ముకుంద ప్రియామని. ముల్లోకాలకి తల్లి అయినటువంటి ఆవిడ, ముల్లోకాలు తన కుటుంబమే, అటువంటి ఆవిడ ముకుంద ప్రియ, విష్ణుమూర్తికి ప్రియురాలైనటువంటిది. ఈ లక్ష్మీదేవి యొక్క రూపంలో ఈవిడ్ని మనం దర్శించుకుంటాం. ఇంకొక మాట ఏం చెప్తారంటే, ఈ ఆది పరాశక్తి రాక్షస సంహారం కోసం అవతరించినటువంటి సందర్భంలో ఒక శక్తి మహాలక్ష్మి కూడా ఆవిర్భవించింది. అందుకే మన అమ్మవారికి పూజ చేసేటప్పుడు సంకల్పంలో ఏం చెప్పుకుంటాం? మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఇది త్రిశక్త్యాత్మక లలిత పరాదేవత రాజరాజేశ్వరి పరాభట్టారిక అని చెప్పుకుంటాం. త్రిశక్త్యాత్మక అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఇలా మహాలక్ష్మి అనేటటువంటి రూపం రెండవదైనటువంటి అమ్మవారి యొక్క రూపాల్లో ప్రధానంగా చెప్పుకుంటారు. మొట్టమొదట మధుకైటభుల సంహారానికి యోగ నిద్రాముద్రితుడైనటువంటి విష్ణువుని మేల్కొల్పడానికి మహాకాళిగా అవతరించడం జరిగింది. ఆ తరువాత మహిషాసుర సంహారానికి మహాలక్ష్మి తత్వంతో మహిషాసురమర్దనిగా ఈ తల్లి ఆవిర్భవించింది అని రెండవ రూపమైనటువంటిది మహిషాసుర మర్దనానికి ఈ ఈవిడ కారణమైందని మనకి పురాణాలు, మార్కండేయ పురాణము, దేవి భాగవతము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైనటువంటి శక్తికి ప్రాధాన్యం ఇచ్చినటువంటి పురాణాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి తెలియచేస్తూ ఉన్నాయి. అలాగని ఈవిడ రాక్షస సంహారానికి అవతరించిన మన అనుగ్రహించటానికి రెండు చేతులతోనూ పద్మాలని ధరించి అభయ వరద ముద్రలని ధరించి ఉంటుంది. ఈవిడ అష్టలక్ష్ముల యొక్క సమాహార స్వరూపంగా చెప్తారు. మనకి లోకంలో లక్ష్ములు ఎనిమిది రకాలుగా ఉన్న ఎనిమిది రకాలని చెప్తారు. అవే కదా ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి అంటూ ఎనిమిది రకాల లక్ష్ముల గురించి చెప్తారు. అందరికీ మూలమైనటువంటిది ఆదిలక్ష్మి. ఈ ఎనిమిది రకాలైనటువంటి లక్ష్ముల యొక్క సమాహార స్వరూపంగా మనం మహాలక్ష్మిని గురించి చెప్పుకుంటాం. లక్ష్మి అన్నది తరువాత తన ఒక అంశతో మనకి వ్యక్తమైనటువంటి రూపమైతే, మహాలక్ష్మి వీటన్నిటికీ మూలమైన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పేటటువంటి ఆ మహా అని చెప్పేటటువంటి మహావిష్ణువు పక్కన ఉండేటటువంటి లక్ష్మీదేవిగా మనం ఈవిడ్ని చెప్పుకోవాల్సి ఉంటాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనకి మార్కండేయ పురాణంలో ఉన్న దేవీ సప్తశతిలో అమ్మవారిని ప్రార్థించేటటువంటి సమయంలో చెప్తూ ఉంటాం. ఏ తల్లి అయితే లక్ష్మీ రూపంగా ఉంది అని. లక్ష్మి అంటే ఏమిటి? లక్ష్మ అంటే గుర్తు, సంకేతం. ఒకళ్ళను గుర్తించటానికి ఇతరుల నుండి భిన్నంగా వీరు ఫలానా అని గుర్తించటానికి ఉండే లక్షణాలని లక్షణ అనే పదమే వాడుతున్నాం కదా, అందులో ఉన్న వాటిని చెప్పేది లక్ష్మి అంటే. ఇదిగో పొడుగ్గా ఉన్నారా, పొట్టిగా ఉన్నారా, లావా సన్నమా, తెలుపా నలుపా, ఇలాంటి లక్షణాలన్నీ కలిపితే కదా ఒకదాన్ని గుర్తించేది. అలా ఒకళ్ళ నుండి ఒకళ్ళని వేరుపరిచి గుర్తించటానికి పనికొచ్చేటటువంటి లక్షణ సముదాయం మీద ఆధిపత్యం కలిగినటువంటి తల్లి లక్ష్మి. ఈ లక్షణ సముదాయాలు ఇలా నిలబెట్టేటటువంటి తల్లి ఈవిడ గనక ఈ శక్తి కారణంగా విష్ణుమూర్తి శక్తుడై స్థితికారకత్వాన్ని నిర్వహిస్తున్నాడు. విష్ణువు స్థితికారకుడు అవడానికి లక్ష్మీదేవి ఈ గుర్తులను, సంకేతాలను చక్కగా నిర్వర్తించటమే కారణం. శరన్నవరాత్రుల్లో ఒక్కరోజు అమ్మవారిని లక్ష్మీ స్వరూపంతో మనం ఆరాధించటం ఉంది. మహాలక్ష్మిగా ఆరాధించినప్పుడు సమస్తమైనటువంటి సంపదలు మనకు లభ్యమవుతాయంటారు. అటువంటివి ఏ సంపదలండి? అష్టలక్ష్ములు అని చెప్పేవన్నీ కూడా సంపదలే. ధనం కావాలి, ధాన్యం కావాలి, విద్య కావాలి, వీటన్నిటితో పాటు సంతానం కావాలి, ఆరోగ్యం కావాలి, ఇలా అన్నీ కూడా విజయం కావాలి, ధైర్యం కావాలి. ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. అంటే సంపద. సంపద అంటే మనకి కావలసినంత ఉండడమే కాక ఇతరులకు కూడా ఇవ్వగలిగినంత అత్యధికంగా ఉన్నప్పుడు నేను అనుభవించగా పది మందికి పంచ పంచేటంత అత్యధికంగా ఉంటే దానిని మనం సంపద అంటాం. అటువంటి సంపద చాలా కావాలని ఉంటుంది. పైగా మానవులు తాము కావాలని కోరుకునే ప్రతిదాన్ని కూడా లక్ష్మిగా సంకేతిస్తారు. చూడండి, మోక్షలక్ష్మి అంటారు. అష్టలక్ష్ముల్లో మోక్షలక్ష్మి ఉందా? శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా అని మనకి ఎన్ని రకాల లక్ష్ముల్ని చెప్తున్నారు అంటే ఇవన్నీ మనం కోరదగినటువంటివి. ఏవేవైతే మనం కోరుకుంటామో అటువంటి వాటన్నింటినీ కూడా కావలసినంతగా ఇవ్వగలిగినటువంటి తల్లి. మాకింకా చాలు, పది మందికి మేము పంచగలిగినంతటి అధికంగా మాకు ఉంది అని చెప్పి అని మనందరికీ కూడా సమస్తమైన సంపదలు, ఆఖరికి భౌతికమైన లౌకికమైన భూలోక సంబంధమైన సంపదలే కాక మోక్ష సంపదని కూడా ఇవ్వగలిగినటువంటి తల్లి మహాలక్ష్మి. ఈవిడ డోలాసురుడు లేక కోలాసురుడు లేక హాలాసురుడు ఈ పేర్లతో ఉన్నటువంటి వాడు, అటువంటి వాణ్ణి సంహరించటానికి అవతరించింది అని చెప్తారు. అందుకని నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే.